హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి mulakkada pachadi తయారీ విధానం అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో, చల్లన్నమైనా పర్వాలేదు, ఒక ములక్కాడ ముక్క వేసుకుంటే అసలు అన్నం అంతా కలుస్తుంది, చాలా బాగుంటుంది. కూరలు ఎన్నున్నా కానీ అసలు అవన్నీ వేసుకోకుండా ఈ మునక్కాయ పచ్చడితోటే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. నేను ఆల్రెడీ పెట్టి టేస్ట్ చేసి కూడా మీకు చెప్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కా కొలతలతోటైతే నేను ఈ వీడియోలో చెప్తానండి, కొత్త వారికి కూడా క్లియర్గా అర్థమయ్యే విధంగా అన్నీ కూడా కొలతల ప్రకారం వేసుకుందాం. ఇక్కడ నేనైతే ఒక kg ములక్కాడ ములక్కాడలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక kg పచ్చడి వరకు పడటానికి. కాయ అనేది బాగా ముదిరిపోకూడదు, అలానే బాగా లేతగా కూడా ఉండకూడదు. కొంచెం కండతోటి ఉండేది తీసుకోండి. కొంచెం గింజ కట్టి మంచిగా ఉన్నది తీసుకుంటే, ఎందుకంటే మనకి వేపేసరికి కొంచెం దగ్గరికి అవుతుంది, అలాగే మళ్ళీ పచ్చళ్ళలో ఊరేసరికి ఇంకొంచెం దగ్గరికి అయిపోతుంది అనమాట. అందుకనేసి కొంచెం కండ బాగుండేది తీసుకోండి. ఇలా ఉండాలన్నమాట. బాగా లేతగా ఉండకూడదు, అలానే బాగా ముదిరిపోకూడదు. ఇలాంటి కాడలు తీసుకోండి. చూస్తున్నారు, ఇవన్నీ కూడా ఒక టూ ఇంచెస్ ఉండే వరకు కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసేసి రెండు వందల యాభై గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను, అంటే పావు కిలో. కిలో ములక్కాడ ముక్కలకి పావు కిలో చింతపండు తీసుకున్నాను. శుభ్రంగా గింజలు ఉట్లు అనేవి తీసేసి శుభ్రం చేసుకొని ఒకసారి కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టేసుకోండి. ఇది నానేలోపు మనము చూస్తున్నారు కదా, ఇలా వేడి నీళ్ళు పోసి మాత్రమే నానబెట్టుకోవాలి, చల్లనీళ్ళు అయితే పోయొద్దు. ఇక్కడైతే ములక్కాడ ముక్కలు మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇవి వేయించడానికి నేను ఇక్కడ పల్లీల నూనె అయితే తీసుకున్నాను. ఇంకా పప్పు నూనె కూడా తీసుకోవచ్చు, పచ్చళ్ళ నూనె. ఇక్కడ నేనైతే పల్లీల నూనె తీసుకున్నాను. ఇది స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వేసేసుకున్నాను. ఈ పచ్చడికి వచ్చేసి కిలో అంటే మనకి అర kg నూనె వరకు పడుతుంది. ఇక్కడ ములక్కాడ ముక్కలన్నీ కూడా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు వేయించుకోండి. మరీ ఎక్కువ వేపేయద్దు, కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. చూస్తున్నారు కదా, కలర్ మారినాయి కదా, ఇలా ఉన్నప్పుడు తీసేసేయండి. మరీ ఎక్కువ వేగినా కానీ కాయ అనేది విడిపోతుంది, అందుకనేసి ఎక్కువ వేపద్దు. ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు అంతే. ఇలా ఆయిల్లో బాగా వేయించుకున్న తర్వాత వీటిని తీసేసి ఒక బేషన్లో వేసేసుకోండి. ఇవన్నీ కూడా ఇదే ఆయిల్లో, ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, ఇందులోనే మనం పోపు అనేది పెట్టేసుకుందాం. ఇక్కడ నేను వచ్చేసి రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల శనగపప్పు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేస్తున్నాను. వేసుకున్న తర్వాత మంటని హైలో పెట్టద్దు, కొంచెం మీడియంలో ఉంచుకోండి, సిమ్లో కానీ. ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రేకలు చితకొట్టి వేసుకున్నాను, పొట్టు తీసేసి. అక్కడక్కడ పొట్టున్నా ఏం పర్వాలేదు. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు ఒక ఐదు నుంచి ఆరు కాయల వరకు వేసాను. ఇలా మధ్యలో తుంచుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా లైట్గా వేగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి బాగా వేయించేసుకోండి. మీరు ఇంగువ తినేవారైతే ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేసుకున్నా కానీ పచ్చళ్ళు బాగుంటాయి టేస్టీగా. చూస్తున్నారు కదా, మరీ వేగిపోకుండా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసండి. ఎందుకంటే ఆ వేడి నూనె నూనె వేడిగా ఉంటుంది కదా, అప్పుడు మనకి ఇంకొంచెం వేగుతాయి అనమాట. మరీ వేగిపోతే మళ్ళీ నూనె వేడికి పప్పులు అనేది మాడిపోద్ది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం చింతపండు బాగా నానిన చింతపండు నేను మిక్సీలో వేసేసుకొని మొత్తం అంతా కూడా జల్లెడ పట్టేసుకున్నాను. ఏమి ఉట్లు గట్ట పీచు లేకుండా జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఆ పులుసులో ఉన్న వాటర్ అంతా కూడా పోయేంత వరకు నేను ఎక్కడైతే వేపేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా చల్లారిపోవాలి. మనం చింతపండు పులుసు అలానే ఆయిల్లో పోపు పెట్టుకున్నాం కదా, అన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి, చల్లారిపోతాయి. ఈలోగా మనము ఇక్కడ కేజీ ములక్కాడ ముక్కలు వేయించేసుకుని పెట్టాం కదా, ఇందులోనే నేను అన్నీ కూడా వేసేస్తాను, ఉప్పు కారం అన్నీ కూడా. మీకు ఇలా వద్దనుకుంటే మన చింతపండు పులుసు ఉంది కదా, అందులో వేసేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత ములక్కాడ ముక్కలు కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇందులోనే పక్కన వేసేసి కలిపేస్తున్నాను. ఇక్కడ రెండు వందల యాభై గ్రాములు పడుతుంది కానీ అంతా వేయద్దు, రెండు వందల గ్రాములు వేసుకోండి. అంటే పావు కిలో కన్నా తక్కువ అనమాట. చాలకపోతే మూడో రోజు మళ్ళీ కలుపుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే రెండు వందల గ్రాములు మాత్రమే వేసాను ఉప్పు. నెక్స్ట్ వచ్చేసి కారము. కారం వచ్చేసి పావు కిలో వేసేస్తున్నాను. కిలో ములక్కాడ ముక్కలకి పావు కిలో కారం అయితే వేసేస్తున్నాను. పావు కిలో అంటే రెండు వందల యాభై గ్రాములు కారం ఇది. రెండు వందల గ్రాములు ఉప్పు వేసాను, రెండు వందల యాభై గ్రాములు కారం వేసాను, ఒక స్పూనుడు పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి వేయించి పొడి చేసిన ఆవ పొడి, ఇక్కడ చూస్తున్నారు కదా స్పూన్ ఎంత ఉందో, దాంతో రెండు స్పూన్ల వరకు వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మెంతి పొడి, మెంతి పొడి స్పూన్ నిండా వేయట్లేదు, కొంచెం తక్కువగా వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చేదు వచ్చేస్తుంది, అందుకనేసి స్పూన్ కంటే కూడా తగ్గించి మెంతి పొడి వేసాను, ఆవు పొడి వేసాను, అలానే ఉప్పు కారము పసుపు ఇవన్నీ వేసేసి ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసేసుకొని ములక్కాడ ముక్కల్లో పొర్లిచ్చేస్తాను ఇవన్నీ కూడా కారాన్ని దాంట్లోకి.
ఇలా వద్దనుకున్న వాళ్ళు మనం అన్నీ కూడా చింతపండు పులుసు ఉంది కదా, దాంట్లో కలిపేసి కూడా పట్టుకోవచ్చు. ఎందుకంటే ములక్కాడ ముక్కలు చిదిగిపోతాయి అన్న భయం ఉన్న వాళ్ళకి అలా చేసేసింది. ఇక్కడ వచ్చేసి పులుసు వేసేస్తున్నాను. పులుసు కూడా చెప్పాను కదా, రెండు వందల యాభై గ్రాములు చింతపండు అనమాట. ఇది ఈ కొలతలన్నీ కూడా నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో రాస్తాను, మీకు ఎవరికైనా ఉపయోగపడితే వెళ్ళి చదువుకోండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి తాలింపు అంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. మనం వేయించి పెట్టుకున్న పోపు అంతా చూస్తున్నారు కదా, మనం సగం వేగినప్పుడు స్టవ్ ఆపేస్తే ఆ ఆయిల్ వేడికి ఇంకొంచెం వేగుతాయి అన్నమాట. అదే మనం లాస్ట్ వరకు ఏం చేసామంటే ఆయిల్ వేడికి పప్పులు అనేది మాడిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. గరిటె లేకుండా కూడా మీరు చేత్తో కూడా కలిపేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక డబ్బాలో ఎత్తి పెట్టేసుకొని మూడో రోజు మళ్ళీ ఒకసారి బేషన్లో వేసుకొని కలుపుకొని ఉప్పు కానీ ఉప్పు అన్నీ సరిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసాను. నాకైతే సమానంగా సరిపోయింది. రెండు వందల గ్రాముల ఉప్పు కొంచెం తగ్గినా కానీ మళ్ళీ మనం మూడో రోజు కలుపుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని ఉప్పు ఏంటంటే తక్కువ ఉంటాయి, కొన్ని ఉప్పు ఏమో ఎక్కువ అనిపిస్తాయి, సాల్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని చూసి తగ్గించుకొని వేసుకొని మళ్ళీ మూడో రోజు కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి mulakkada pachadi అయితే మూడో రోజు బాగా ఊరిపోయింది అనమాట. చాలా బాగుంది. ఇక్కడ అన్నంలో ఒక ముక్క వేసి చూపిస్తాను మీకు. అన్నట్టు మీకు చెప్పలేదు కదండి, ఈ ములక్కాడలన్నీ కూడా మా చెట్టువి అనమాట. ఇంకా కొంచెం ముదిరినాక కోసింటే బాగుంటుంది. నేనేంటంటే కొంచెం మామూలుగా ఉన్నప్పుడు కోసాను. మీరు మాత్రం బాగా కాయ తయారైన తర్వాత అలా బాగా ముదిరిపోకుండా అలానే బాగా లేతకోకుండా కొంచెం బాగా తయారైన తర్వాత పట్టుకోండి, పచ్చడి బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మాగిపోయేసరికి కండ అనేది కొంచెం తక్కువ అయిపోయింది అనమాట. మనం ఫస్ట్ చూసినంత లేదు కాయల్లో, తగ్గిపోతుంది అనమాట. అందుకని బాగా కండ ఉన్న కాయలు తీసుకోండి. చూస్తున్నారు కదా, నాకైతే పచ్చడి సూపర్గా నచ్చేసిందండి. మీరు కూడా సేమ్ ఇదే విధంగా పట్టుకోండి, చాలా బాగుంటుంది. అన్నీ కూడా మనం కేజీ ముక్కలకి కదా కొలతలన్నీ చెప్పుకున్నాను. నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో రాస్తాను ఎంతెంత అయితే వేసాను అనేది. అలానే మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నారా. పచ్చడి అయితే మాత్రం మీరు ఎప్పుడైనా టేస్ట్ చేయండి. Thanks for watching.